ఆయన ఏం వెలగబెడుతున్నాడు? ఆయన రోజు తిట్టడం, తిండి తిని పడుకోవటం, దాన్ని వదిలిపెట్టడం. నిన్న అతను వాడిన భాష వదిలిపెట్టడం చూస్తారు మీరు 4-5 రోజుల్లో, 4-5 రోజుల్లో చూస్తారు. ఒక మనిషి మాట్లాడాల్సిన భాష కాదు. అంత ఒళ్ళు కొవ్వెందుకో, కొవ్వు ఎక్కింది, బేరియాటిక్ చేయించుకున్నావు, మళ్ళీ ఎక్కుతుంది నీకు, దిగిపోద్ది తొందరలో. సరే, అది తర్వాత మాట్లాడదాం, దాని సంగతి 2-3 రోజుల తర్వాత మీరే చూస్తారు. ఇక్కడ కోఆపరేటివ్ సొసైటీ బిల్డింగ్కి 92 లక్షల రూపాయలు శంకుస్థాపన చేశాం. ధనంజయ రెడ్డి ఇంకొక మాట చెప్పాడు, ఎవరైనా ఎంఎస్ఎంఈ ఆగ్రో రిలేటెడ్ ఇండస్ట్రీ పెట్టే పని అయితే, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు పెట్టే పని అయితే 2 కోట్లు లోన్ ఇస్తాము, ఓన్లీ 3% వడ్డీ, అంటే 24 పైసలు వడ్డీతో పెట్టేవాళ్ళు పెట్టుకోవచ్చు అన్నాడు. చాలా ఎంకరేజింగ్ పాయింట్ అది. పావలా వడ్డీకి ఎవరిస్తారు? పావలా వడ్డీకి 2 కోట్లు. రైతులు ఎంతసేపు వ్యవసాయం అని కాకుండా ఇటువైపు కూడా చదువుకున్న పిల్లకాయలు medium and small and medium industrial unit పెట్టేదానికి ఆలోచన చేయాలి. అదొకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ సొసైటీ బిల్డింగ్ శాంక్షన్ చేశాడు ధనంజయ రెడ్డి గారు. కమర్షియల్ కాంప్లెక్స్ ఫ్రంట్లో దాన్ని కూడా ప్లాన్ చేయమంటుందా. సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ కూడా వచ్చిందని ధనంజయ రెడ్డి గారు మీకు అన్ని వివరాలు చెప్తాడు. అది కూడా ప్లాన్ చేస్తే ఒక 3 అంతస్తులు 4 అంతస్తులు ఫ్రంట్ రోడ్ సైడ్, ఇది వెనక ఇది కడుతున్నాం సొసైటీ బిల్డింగ్, దానికి కూడా మంచి డిమాండ్ ఉంటుంది పొదలకూరు టౌన్లో. అదొకటి. ఇప్పుడు పొదలకూరుకి మర్రిపల్లికి ఈ వాటర్ సప్లై ప్రాబ్లం అయింది. అందుకని కండలేరు డ్యామ్ నుంచి డైరెక్ట్ పైప్ లైన్ 2,40,00,000 రూపాయలతో ఈరోజు ప్రారంభం చేశాం. రేపటి నుంచి వాటర్ సప్లై సమస్య లేకుండా దాంట్లో నుంచి డైరెక్ట్గా కండలేరు నుంచి నీళ్ళు వచ్చేది, దాన్ని కూడా ఇప్పుడు ప్రారంభించాము. మర్రిపల్లి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇప్పుడు ప్రారంభిస్తాం. అందుకని ఎప్పటికప్పుడు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో, ఇప్పుడు నిన్న హెల్త్ మినిస్టర్ సత్య గారు వచ్చారు. Village health clinics central government scheme 80% కేంద్రం, ఓన్లీ 20% రాష్ట్రం, అన్ని గాలికి వదిలేసినారు. 35 బిల్డింగ్స్, 35 బిల్డింగ్ ఈచ్ 55 lakhs, పాత ఏదో 35 లక్షలు అంట, ఇప్పుడు 55 లక్షలతో 35 బిల్డింగ్స్ శాంక్షన్ చేసామని మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు నిన్న చెప్పారు ప్రోగ్రాంలో, మన కాన్స్టిట్యున్సీ మనుబోలుకు వచ్చినప్పుడు. సో ఇవన్నీ ఎక్కడికక్కడ మ్యాక్సిమం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నిధులు, ఇటువంటి కోఆపరేటివ్ బ్యాంక్, సహకార బ్యాంకుల సపోర్టు, ఫైనల్గా సిఎస్ఆర్ ఫండ్స్, పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ ఎంత మ్యాక్సిమం వీలైతే అంత ట్యాప్ చేసి మన నియోజకవర్గం అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ గిరిజన సమస్యలు చెప్పారు, వెంటనే తహసీల్దార్లకి వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చాం. 3000 మందికి ఆధార్ కార్డులు ఇస్తే ఇప్పుడు ఒక మహిళ వచ్చి నాకు ఆధార్ కార్డు లేదయ్యా అన్నది. అటువంటి సమస్య లేకుండా పూర్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎందుకంటే సచివాలయంలో 11 మంది సిబ్బంది పెట్టుకొని 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు అత్యంత నిరుపేదలైన గిరిజనులకి 3000 మందికి ఆధార్ కార్డు లేకపోతే.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.